మా ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం వెనక్కి జరిగి నిల్చోండి.
లగెత్తాలి.
సైడ్ సైడ్కి నిల్చో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై శ్రీమన్నారాయణ. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, మన బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు అవి మాట్లాడద్దు. బ్రహ్మోత్సవాల్లో ఈరోజు నాలుగో రోజు సాయంత్రం భాగంగా స్వామివారు పారువేట ఉత్సవానికి బయలుదేరుతున్నారు. ఈ పారువేట ఉత్సవంలో భాగంగా మనకి పన్నెండు మంది ఆళ్వార్లని ఉదయం కళ్యాణంలో చెప్పిన విధంగా వారిలో ఒకరు తిరుమంగై ఆళ్వార్. వారి పేరేంటి మళ్ళీ చెప్పండి? తిరుమంగై ఆళ్వార్. శ్రీరంగం దివ్యక్షేత్రం ఎన్ని మంది చూసారు? చేతులు ఎత్తండి. అన్ని మంది చూసారా? ఎంత పెద్ద ఆలయం చెప్పండి అది. అదంతా ఎవరు కట్టారంటే ఆ తిరుమంగై ఆళ్వార్ అనేటువంటి ఆయనే కట్టాడు. ఎట్లా కట్టాడు? ఇట్లా దొంగతనాలు చేసి గుడి కట్టింది. మన గుడికి ఇంకో విశేషం, అప్పులు చేసి గుడి కట్టింది మన గుడి, దొంగతనం చేసి గుడి కట్టింది శ్రీరంగం. ఇట్లాంటి విశేష దేవస్థానాలన్నీ కూడా కొంచెం ప్రాముఖ్యత ఎక్కువ ఉంటాయి. ఈ శ్రీరంగంలో తొంభై పర్సెంట్ అంతా దొంగతనం చేసి గుడి కట్టాడు ఆయన. ఆయనకి ఇంకో పేరు పరకాలుడు. ఏం పేరు? దీనిలో మన పరకాల స్వామి ఇదిగో నేనే, పైకెత్తండి ఇద్దరు, మన పెద్ద స్వామి విష్ణు స్వామి. ఈయనెందుకే దొంగతనం చేస్తున్నాడు? ఈయన క్షత్రియుడు అనమాట రాజు. ఈయనెందుకు ఈ దొంగతనం చేస్తున్నాడు? ఈ స్వామి ఒకరిని ప్రేమించారనమాట, లవ్ చేశారు. ఆ పేరు కుముదవల్లి, వైష్ణవులు. ఆమె ఏం షరతు పెట్టింది? మీరు రోజుకు వెయ్యి మంది వైష్ణవ స్వాములకు అన్నదానం చేయండి, నేను చెప్పినంత వరకు చేస్తూనే ఉండండి, అప్పుడు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనింది. ఈయన అలాగే, నేను రాజును కదా, నా దగ్గర లేని డబ్బులా అని చేస్తూనే ఉన్నాడు. నాలుగు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాడు. ఉన్న డబ్బులు తింటే ఏమవుతాయి, కరిగిపోతూనే ఉన్నాయి. ఆఖరికి ఈయన డబ్బు డబ్బు డబ్బులు లేక దొంగతనాలు మొదలుపెట్టాడు. ఉదయం తడి ఆరాధన చేస్తాడు, ఉదయం స్వాములకు అందరికీ పెడతాడు. వాళ్ళు తిరిగి వెళ్తారు చూడండి, బాబు పక్క ఊరు నుంచి వచ్చి కూడా అన్నదానం తినేసి వెళ్తారు చూడండి, వాళ్ళ దగ్గర మళ్ళీ దొంగతనం చేస్తాడు. మళ్ళీ పక్క రోజు ఉదయం మళ్ళీ పిలుస్తాడు. ఇట్లా దొంగతనాలు చేస్తూ చేస్తూ ఆయనకి నలుగురు శిష్యులు అనమాట మెయిన్. ఒకరు తాళాలు ఉఫ్ అని గాలి గాలి ఊస్తే తాళాలు పగిలిపోతాయి అనమాట. అదిగో అటు చూడండి ఎట్టున్నాడు చూడండి ఒకసారి. ఒకటి చెట్టు చిటారు కొమ్మ మీద ఎక్కి ఎవరు వస్తున్నారో చూస్తారంటే లాస్ట్ పైన అదిగో సన్నగా చూడండి, నిజంగా ఎక్కేటట్టే ఉన్నాడు. ఒకరు నీళ్ళల్లో నడిచేస్తాడంట.
కొంచెం బరువు తక్కువ ఉంటే బాగుంటుంది నీళ్ళల్లో నడిచేవాళ్ళు. ఒకరు ఫ్లూట్ ఫ్లూట్ ఊదితే అందరూ కూడా నిద్రపోతారంట. ఇట్లాంటి మెయిన్ నలుగురిని అంతా ఏర్పాటు చేసుకొని మధ్యలో ఆయన రెడీగా ఉండి ఎవరైనా ఈ వీధి ఆ వస్తున్నారు ఎవరో వీళ్ళు బాగా డబ్బులు ఉన్నాయి అంతా ప్లాన్ చేసుకొని రెడీగా వాళ్ళ మీద అటాక్ అని చెప్పి డబ్బులు తీసేసుకుంటారు వీళ్ళు. అట్లాగే మన స్వామివారి కళ్యాణం అయ్యి అమ్మవార్లతో స్వామి అశ్వవాహనం మీద వస్తూ ఉన్నారనమాట. వీళ్ళందరూ చూసారు, ఈయన ఎవరో డబ్బులు చూడండి, ఆభరణాలు అన్నీ ఈరోజు బాగా ఒక నెల రూపాయలు నెల రోజులకు సరిపోద్ది డబ్బులు మనకి, ఇంక నెల రోజుల పాటు ఏం చేయక్కర్లా, ఈయన దగ్గర అన్నీ తీసుకెళ్ళిపోదాం అని వాళ్ళందరూ ప్లాన్ అంతా వేసుకొని అంతా రెడీగా ఉంటారనమాట. ప్లాన్ ప్రకారం అంతా వచ్చి నగలు అన్నీ తీసుకెళ్ళిపోతారు. పూర్వం ఆచారం మగవాళ్ళకు కూడా కాళ్ళకి మెట్టు పెట్టే అలవాటు ఉంది. ఈ స్వామివారికి కుడి కాలుకి మధ్య వేలికి మెట్ట పెట్టున్నారు. ఈ మెట్టే ఒకటే కనిపించింది ఆయన తిరుమంగైల వారికి వెళ్ళిపోతుంటే అంతా తీసేసుకున్నారు, అదేదో మెరుస్తుంది, దీని ముందు మనం తీసేసుకోవాలి అని. ఆయన చేత్తో ఎంత పీకినా రావట్లేదు. అది దొంగలు ఎక్కువసేపు ఉంటారా, నువ్వు కట్ చేసి అంటారు, ఈరు కదా, ఇంకా ఆ దెబ్బతో రావట్లేదని చెప్పి నోరు ఆ అని పెట్టి దాన్ని కొరికి తీసేసుకుంటాడు స్వామివారి బటన్ వేలిని. అప్పుడు రక్తం వస్తుంది. ఆ రక్తం పంటికి తగిలి ఆయనకి జ్ఞానోదయం కలుగుతుంది. అప్పుడు ఆయనకి తిరుమంగై ఆళ్వార్ అని పేరు వస్తుంది. ఏం పేరు? అప్పటి నుంచి ఆయనకు ఓహో ఈ స్వామివారిని నేను దొంగతనం చేయడానికి వచ్చింది, అప్పుడు ఆయనకి మోక్షప్రాప్తి జరుగుతుంది. ఇప్పుడు మనకు వీళ్ళు ఆ వృత్తాంతం వృత్తాంతం అంతా చూపిస్తారు. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. భజంత్రులు కీర్తన కొంచెం ముందుకు రండి, మీరంతా కొంచెం అటు పక్కకు వచ్చేసేయండి, మనం కూడా వెళ్ళిపోం. భజంత్రులు కొంచెం సైడ్ ఇవ్వండి, మీరు కూడా కొంచెం సైడ్ జరుపుకోండి, వాళ్ళు పరిగెత్తడానికి అనుకూలంగా ఉండాలి. మా అక్కడ ప్రదక్షిణం చేయాలి, వాళ్ళు కొంచెం వెనక్కి జరుపుకోండి. మిమ్మల్ని గోవిందా రండి, గోవిందా.
ఏం జంకబట్టి తీసుకెళ్ళిపోతున్నారా? శటగోపం కూడా తీసుకెళ్ళి
గోవిందా
ఏంది వేలు కూడా ఎత్తుకుపోతున్నారా? పావులు కూడా తీసుకెళ్ళిపోతున్నారు ఎందుకని కదా.
గోవింద.
అరవండి అంటారు.
ఇదిగో మనం ఏమేమి తీసుకొచ్చామని తీసుకొచ్చేయండి స్వామి. మీరు పోయి సుటారి.
వాళ్ళకు మైక్ వేయండి. అన్ని నగలు వచ్చాయి.
మీరు మామూలు మీ స్టైల్లో మీరు దొంగతనం చేసేవాడు ఎట్లుంటాడు?
వాళ్ళకు హలో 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 స్వామి, అన్ని నగలు వచ్చాయి చూడండి ఒకసారి, పైకి చూపించండి అన్ని. శ్రీవత్సం వచ్చిందా? భజంత్రి లాగండి. ఎవరయ్యా మీరంతా? ఎవరు అసలుకి? పోయి దొంగలు పట్టుకోండి, గాలికి వదిలేస్తారా? మెయిన్ మెయిన్ స్వామిని పట్టుకురండి. ఏ ఎవరయ్యా మీరంతా? ఏంది ఇది? దొంగతనానికి వచ్చారు ఎవరు మీరు? ఎవరు? మీ పేరేంది?
విష్ణుస్వామి
విష్ణుస్వామి కాదు.
పరకాలుడు
ఏం ఏంది ఇదంతా? ఏంది అసలు స్వామివారిని దొంగతనం చేయాలంటే ఏంది? దేనికి మీరు దొంగతనం చేస్తున్నారు?
స్వామివారి అన్నదానం కోసం, అన్నదానం చేయడానికి కోసం ధనము లేక స్వామివారి నగలు దొంగతనం చేస్తున్నాం.
ఎప్పుడైనా ఆయన ఎవరు కనిపించారా?
ఆ సాక్షాత్ ఆ శ్రీనివాసు ఏడుకొండల వాడు
ఎవరు? ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగిందా మీకు?
అయ్యిందండి స్వామి.
మళ్ళీ అరుస్తున్నారు జ్ఞానోదయం కలిగిందని.
జ్ఞానోదయం అయ్యిందా? దళలో కలుస్తున్నాము.
ఆయన ఆనందంలో అరుస్తున్నారా?
ఆ జ్ఞానోదయమైన ఆనందంలో అరుస్తున్నాము.
అందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేయండి దొంగలందరూ.